ఇవాళ మాత్రం నేను పూల తోటల్లో పోయి మరి పండ్ల తోటల్లో పోయి కొడుకులేరా తోట బయటికి పోయి మన ఓ పక్షులకు దాన పోసి అద్దం పారా నానా అని ఒక కొడుకును బిడ్డనెంట పెట్టుకున్నదమ్మా. ఆ పండ్ల తోటల వేడికి కాదే నావా కొడుకును బిడ్డనెంట పెట్టుకొని అత్త ఉన్నదమ్మా. ఆ తల్లి గుణ సుందరి చాబంతి పువ్వుల
శయన బాల రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
ఆ కొడుకును తీసుకొని అత్త
రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
పున్నపు వెన్నెల పూసికాయంగా
రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. వెన్నెల ఆయిగాయంగా రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
వెన్నెల వెలుగుల్ల వాళ్ళు వస్తారే.
రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో.
మరి అదిగో కొడుకును బిడ్డను ఎంట పెట్టుకొని పండ్ల తోటల్లో కత్తి అదే విధుడుగా అగో గుళ్ళల్ల దాన పోసుకుంటా పోతాందిరా, పోసుకుంటా పోతాంటే మరి అదిగో ఆనాడు భగవంతుడు ఇచ్చిన రామ రామ చిలుకలు, అరే అవే చిలుకలు చూడవమ్మా. మరి అటువంటి గుళ్ళల్ల గుడ్లు పెట్టినాయి, గుళ్ళల్ల గుడ్లు పెట్టి పిల్లలు వేసినాయి. అరే మరి పిల్లలు వేసిన ఆడి పక్షి చూడవమ్మా. మరి ఆడి పక్షి చూడు, ఆనాడు ఆడి పక్షికి బాలంత రోగం వచ్చే అవ్వ. ఆనాడు చూడు ఆడి పక్షి ప్రాణము ఓవంగా మరి తన భర్త మొగ పక్షిని విరుచుకున్నది. అయ్యా నా ప్రాణం పోతుంది, అయ్యో మనకిద్దరు పిల్లలయ్యా, మన పిల్లలు పైరమేనా నా ప్రాణం పోయినాక మరో పచ్చిని కూడకు, మరో పచ్చిని కూడితే మన పిల్లల ఏం గది ఎత్తదో, అయ్యా నువ్వు మారు పచ్చిని కూడకు, మన పిల్లలు పైలమయ్యా అని అగో ఆ ప్రాణము ఓవంగా ఆడి పక్షి చూడు మగ పక్షి చేతులు పెట్టి అయ్యా మన పిల్లలు పైలమని చూడు బాలంత రోగం వచ్చిన పక్షి ఇక ప్రాణాలు ఓ దేవుడు, మళ్ళా ప్రాణం వదలబట్టి అవరారా, ప్రాణాలు వదలబట్టి ప్రాణము పోవంగా అన్నది. అయ్యా నువ్వు మారు మళ్ళా పచ్చిని ఊడితే, నువ్వు మారు పెళ్ళాడితే ఇప్పటికప్పటికన్నారు సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కిందనో అన్నారు. అయ్యా మారమార వచ్చిన దానికి మాటలు ఎక్కువ అన్నారు. అయ్యా మన పిల్లలు ఏ గది ఎత్తదో, మన పిల్లలు ఏ గది ఎత్తదో, అయ్యా మన పిల్లలు పైలమని ఈ బుద్ధి మాటలు ఎన్నో చెప్పి అవరారా, బుద్ధి మాటలు ఎన్నో చెప్పి మగ పత్తి చేతులు పెట్టి ఆడిపత్తి పానం వదులుతుంది. ఆ ఆడిపత్తి పానం మోంగ ముచ్చట్లు చెప్పి పైలమయ్య అని పానం వదులంగా తల్లి కాళ్ళ మీద పడ్డది. ఆ తల్లి గుణసుందరి దేవి కొడుకును బిడ్డని ఇంట పెట్టుకొని వచ్చి అవన్నీ చూసింది. ఆ పచ్చిని కట్టలేరు దానం చేసింది. మరి దానం చేసిన ఆ తల్లి గుణసుందరికి ఏం మనాది పడ్డదమ్మా? ఒకవేళ మాత్రం అనగా నేను రేపు రేపటి కాళ్ళ మరి అటువంటి మాత్రం అనగా నా పానం కూడా గిట్నే పోతుందని మనాది పెట్టుకున్నాను. మళ్ళా అదే విధంగా రోజు రోజు ఆ పండ్ల తోటలకు వచ్చి మరి ఆ పచ్చలకు దానం వస్తా అంటే మరి మొగ పచ్చి ఏమి చేసింది? కొన్ని రోజులు చూసింది. మరి నేను ఈ పిల్లలు ఎన్ని రోజులు చేస్తా, ఇక సాధన వశం కాదు అని మొగ పచ్చి ఏమి చేసింది? మళ్ళా ఇంకో ఆడి పచ్చిని కూడింది. ఆడిపచ్చిని కూడింది. ఆడిపచ్చి చేతిలో పెట్టింది. బామ్మ నా భార్య ఓ అంగ మన పిల్లలు పైలమని నా చేతిలో పెట్టింది. ఇలా నీ పిల్లల సాధలేక నిన్ను నేను కూడుకున్నా, ఈ పిల్లలు నీ పిల్లలు కాదు అని మొగ పచ్చ ఆడిపచ్చికి మరో పచ్చికి చెప్పింది. చెప్పుతే కొన్ని రోజుల పాటుగా మురిపిచ్చి అనుకున్నది ఆడిపచ్చి. శశి పొరగల పనుడా, నేను కన్న పిల్లలు అవుతారా? నా సమితి కన్న పిల్లలు, నేను కన్న పిల్లలు అవుతారా? ఈ అలా మాత్రం మనకి ఈ పిల్లలు ఉంటే నా భర్త నాతోటి ప్రేమేలా ఎందుతాడు? ఈ పత్తుల పానం తీయాలనుకున్నది. అరే ఈ పత్తుల పానం తీయాలనుకున్న పాపకారి పత్తి ఏం చేసింది? పల్లేరు పాడు మీదకి వచ్చింది. పల్లేరుల పాడు మీదకి వచ్చి కనుక నేను చూడు రెండు పల్లేరు గాయలు తెచ్చింది.
రెండు పల్లెలు కాదు ఎత్తే ఆ గూట్లో ఉన్న పత్తులు మా అవ్వ మాకు దాన దేవచ్చు, మా అవ్వ పురుగో ఊజో తెచ్చింది కావచ్చు. ఆ పత్తులు చూడు అని నోరు తెరిస్తే పాపకారి పత్తి పాడుబడ కళ్ళు తెరవని పత్తురాయే, మా అవ్వ మాకు దానే పోతుంది అనుకున్నారు. అరే అని నోరు తెరిస్తే పల్లెల పాలు ఇది 1000 రెండు పల్లెలు కాదు తెచ్చి పత్తురా నోటే ఎత్తంది. ఓ దేవుడు నోటే అరే ఏనాడు ఆ పత్తులు పిల్లలు చూడవమ్మ మింగ పోతే గొంతుకల ఎక్కినాయి.
గొంతుకు నాటి.
మింగ పోదామంటే కడుపులో ఓ కక్క పోదామంటే బయటికి రాపాయ.
అమ్మమ్మ మింగ పోదామంటే మింగత్తలేవు, కక్కుదామంటే కక్కత్తలేవు.
అయ్యో
పల్లేరు గాలి తెచ్చి నోట్లే పెట్టినా గాని ఈ పోరగాళ్ళు బాడవాడా ఈ పిల్లలు దత్తలేవాని మారు అరవచ్చిన పక్షి మాత్రమనగా ఒరి ఎడమకాలు తీసినాది అమలాలా,
తీసినది అవలారా,
ఓరి ఎడమకాలు తీసినాది అమలాలా,
ఇరవై అవలారా,
ఆ గొంతులోనే పెట్టినాది పెట్టినాదో,
కోటిలోన పెట్టినది పెట్టినాదా,
గొంతులోనే పెట్టి మాత్రమనగా గొంతుకను ఏనాడు దొక్కిందో రెండు గుడ్డిలోన పిల్లలు ఇయా విల వీల కొట్టుకొని అమలాలా,
కొట్టుకొని అవలారా,
రెండు ప్రాణం ఇడవబట్టే ఇడవట్టే రెండు పిల్లల పానం ఏనాడు వేయిందో ఎడమ కాళ్ళతోటి గుటి కింద తల్లి దాని తల్లి నాదా.
కోడి కింద తండ్రి పచ్చినారా,
గుడి ముంగట ఎవరు నిలుచున్నారు చెట్టు కాడ. గుణసుందరి దేవి కళ్ళ చూసింది. వాళ్ళ తల్లిని ఏ తీరుగా దానం చేసుకున్నదో రెండు పిల్లలు తీసుకొచ్చి తల్లి దానం చేసిన పక్క పంటే రెండు పిల్లల దానం చేసి బొంద పెట్టింది. గానాడు మళ్ళీ అనుకున్నది, భగవంతా రామచిలుకకు ఏ రెండు పిల్లలు, నాకు గట్ల ఒక కొడుకు ఒక బిడ్డ, మీరు చచ్చిపోతే నా పిల్లల బతికింతే అనుకోని వారి మనాది పెట్టుకొని అయ్యా మనాది పెట్టుకొని పెట్టుకోనా.
పెట్టుకొని అవలారా,
మరి అన్ని రోగాలకు మందున్నది కానీ మన రోగానికి మందులే బాయే. ఇంటికి వచ్చింది, పిల్లలకు అన్నం పెడుతుంది, బల్లె దాగలంపుతుంది, భర్త కన్నం పెడుతుంది, కచ్చిరి కాడికి దాగలంపుతుందమ్మా. పల్లెమున అన్నం వేసుకొని కళ్ళ తల్లి నోటి కాడ ఏనాడు పెట్టుకుంటుందో ఓరి పక్షులు తల్లి గల్లా కాదు కచ్చే.
తల్లి కల్లా అది కాచి
మా నాది పెట్టుకుని అమలారా
మా నాది పెట్టుకొని అవలారా,
అన్ని రోగాలకు మందు, మా నాదికి మందు లేకపోయారా భగవంతా. ఆ పక్షుల ప్రాణమైనట్టు నా ప్రాణం పోతే నా భరత మరో భార్యను వేసుకుంటే నా పిల్లల గతి కూడా గంతేనా అనుకున్నది. అరే తల్లి దీపంతల సమరోల గుంజుకపోతాందిరా. ఇక కట్టకు పిప్పి దాకిన సందమాయే ఆరగట్టిన సాపోలే ఆ తల్లిరా, ఆరగట్టిన సాపోలే దినదినం దినదినం ఆ తల్లి ఎండకపోతుంది. తన భరత అంటాండు, బామ నీవు ఏం బాధ పెట్టుకున్నావు, నువ్వు ఏం రంది పెట్టుకున్నావే బామ, దినదినం దినదినం ఆరగట్టిన సాపోలే ఎండకపోతానమ్మ. బామ నీకే బాధ కలిగింది, నీకు అవ్వాది కచ్చిందా, నీకు అయ్యాది కచ్చిందా బామ, నీ బాధ నాతోటి చెప్పలేవా, నీకు ఏ బాధ కలిగినాదే ఓ బామ అంటే చూడు తన భరతకు చెప్పదా, తన పిల్లలు ఓ అవ్వా దినదినం దినం దినం నువ్వు మంచం తొలగుడైతానవే అవ్వో, అవ్వ నీకేమనిపిస్తుందంటే కొడుకులు చెప్ప, కొడుకు చెప్పదా బిడ్డ చెప్పదా అనమ్మ. ఓనాడు తల్లి గుణసుందరి దేవి ఆ పిల్లల పక్కలేదు కోనే అమ్మా. మరి ఆ తల్లి చూడమ్మ ఓనాడు అదిగో బిడ్డ నాకు దొంగ సరైన సన్నం డప్పులు వచ్చిన విధం ఆ పుల్లు పువ్వులు అవుతుంది బిడ్డ అని కొడుకును బల్లెవు దోలలే, బిడ్డను బల్లెవు దోలలేదు. ఆ బిడ్డను ఎడమ పక్క, బిడ్డను కుడి పక్క కేసుకున్నది. కొడుకును ఎడమ పక్క కేసుకొని ఆ తల్లి చూడు బిడ్డ నాకు దొంగ సరైన సన్నం డప్పులు వచ్చిన విధం ఆ పుల్లు పువ్వులు అవుతుంది బిడ్డ అని కొడుకును బల్లెవు దోలలే, బిడ్డను బల్లెవు దోలలేదు. ఆ బిడ్డను ఎడమ పక్క, బిడ్డను కుడి పక్క కేసుకున్నది. కొడుకును ఎడమ పక్క కేసుకొని ఆ తల్లి చూడవమ్మ ఏడేడు మేడల్ల చూడు అదే పచ్చల రంది పెట్టుకున్నది, అదే మన అది పెట్టుకున్న తల్లి పిల్లల పక్కలేసుకొని పిల్లల పక్క లేదుకోనిరా తల్లి వండుకున్నది. అలారే అన్నుల్లా అభినిద్ర పోతాది, నీలారే అన్నుల్లా
కన్నుల్లా నిలుపునిద్రపోతాది.
గుర్రు కొడితే తల్లిరా గుడ్డలు
గుడ్డలో ధరణిలా
పిల్లల పక్క లేదుకున్నది. అమ్మా పిల్లల పక్క లేదుకోనిరా తల్లి వండుకున్నది. ఇక్కడ పండుకున్న సంగతి ఎక్కడ ఎవరికల్లా
అక్కడ ఎవడు కల్లా చూసేనా గది గది యమలోకము లోపట యముడు కల్లా చూసేరా. యమలోకము లోపట గానాడు యమ ధర్మరాజన్నాడు వారి చిత్రగుప్త ఇవాళ యమలోకం వచ్చే జీవి ఎవరు అన్నప్పుడు ఆనాడు అన్నాడు చిత్రగుప్తుడు, అయ్యా యమ ధర్మరాజా, ఇవాళ యమలోకం వచ్చే జీవి ఎవరు రాదయ్యా. మరి వాళ్ళ మాత్రం అనగా కళ్ళ తల్లి ధర్మంగన వాడు తులసంగ మారాదు, తులసంగ మారాదు భార్య గుణమంతురాలు గుణసుందరి జీవన్నాడే. దేవుడు పాలబాసమైతేరా బుధవంతు పెట్టేరా, ఇక మైసమామనమైతేరా తాను బలవో తీరేరా. గది దేవలోకం నుంచి నరలోకమత్తాడా వచ్చనే. రాను రాను యమధర్మరాజు నరలోకమనగా ధర్మంగా నగరం వచ్చిండు. బౌలాల ముందుకొచ్చే వరకు కన్న తల్లి గుణసుందరి దేవి నీలారి కన్నుల నీళ్లు తిప్పుతుంది. ఆనాడు ఏనాడు నిరుద పోయిందో తల్లి వేడికచ్చి గది గది పాలబాసమైతేరా బిడ్డ వెలుగు చేసేనా, అరే పాలబాసమైతేరో బిడ్డ వెలుగు చేసేనా. పాలబాసం వేసి ఏమిటే గుణమంత్రాల గుణసుందరి దేవి భూమి మీద బాగుదేరింది బిడ్డ, రావే రావే రావని తల్లి జీవి నీకు దండ కదరా.
పాలపాసం వేసినప్పుడే మెడకు ఉరితాయి పడ్డది. ఓ బిడ్డ, నీకు భూమి మీద నూకలు వెళ్ళిపోతాయి, ఇక రావే రావే లోకమని ఏనాడు ఎవరు ఎగిరిస్తాంటేనే అవ్వ. అయ్యరారా, నేను ఒక్క కొడుకును కన్నా ఒక్క బిడ్డను కన్నా, నా పిల్లలు 7 ఏళ్ళ పిల్లలయ్యా. నా పిల్లల మీద నాకు భయమేమి తీరింది, నా పిల్లల మీద నాకు ప్రేమేమి తీరిందే నాయనో.
అమ్మ మెల్ల ఆగుర్రి.
ఓ నాయనా ఏమురారా, నా ప్రాణం పోతే నా పిల్లలాగా అవుతారయ్యా.
అరే రే
నాయనా ఏమురారా ఏమురారా, నిద్రాల గుణ సుందరి గుణ సుందరో ఏమురా కాళ్ళ మీద ఆడుతున్నదా నాయనా. నా పిల్లల కట్టమేమి చూసినా, నా పిల్లల నిట్టూరమేమి చూసినా నాయనా, నన్ను ఇంకా కొన్ని రోజులన్నా బతకని
అయ్యో ఇక కొన్ని రోజులన్నా బతకనీయా.
నానా నీ కాళ్ళు కాళ్ళు మొక్కుతా
నానా నీ కాళ్ళు కాళ్ళు మొక్కుతా.
అయ్యా అని యముల కాళ్ళ మీద పడితే అన్నాడే, ఏమే అంతున్న గంటం గంతేసిన తప్పబోదు, ఇక నీ ప్రాణం పోక తప్పదు బిడ్డ అన్నప్పుడు, అయ్యా నాకు 3 గడియల సెలవు ఇల్లి, 3 గడియల్ల నా భర్తను విడిచి నా భర్త చేతుల్లో నా పిల్లలు పెట్టి నా పానం తీసుకుంటా అయ్యా 3 గడియల సెలవు అన్నప్పుడు అరే ఏములు చూడు బరబరబరమంటారు వెంట ఒక పాల బిడ్డలు అవతారం ఎత్తి పందిరి కొమ్ము మీద ఆరిండు. బిడ్డ 3 గడియలు దాటితే నీ జీవిని హింస పెట్టి తీసుకుపోతామని ఏనాడు పాలపిట్టలు అవతారం ఎత్తి పందిరి కొమ్ము మీద ఆరిల్లి అవ్వ. నా తల్లి జీవిని వదిలినప్పుడు ఎవరి కళ్ళ చూస్తా, ఇద్దరు పిల్లల కళ్ళ చూస్తా, బిడ్డ ఎడమ వైపుకున్నది, కొడుకు మాత్రమే. ఆ బిడ్డ కుడి వైపుకు, ఆ కొడుకు ఎడమ వైపుకున్నాడు. ఆ పిల్లలు తల్లి పక్కల పొదిగి పండుకున్నారే అవ్వ. ఊరి కొడుక ఇవాళ ఈ తల్లి పక్కల పొదిగి పండుకున్నారు మీరు పిల్లలు నానా. ఇక 3 గడియల్లా నా ప్రాణము పోతే మీరు ఏ తల్లిని కొడుకు,
ఏ తల్లిని కొడుక,
ఏ తల్లి ప్రక్కల మీరు వండుకుంటారు కొడుకు
ఏ తల్లి ప్రక్కల
కొడుకా
పండుకుంటారు కొడుక,
అని బిడ్డరావే బిడ్డ,
ఏ బిడ్డ
బిడ్డరావే బిడ్డ,
నిన్ను కన్నా గాని
కానీ
నిన్ను కన్నా గాని రాతగానా పోతే
నేను రాతగానా పోతి ఓ బిడ్డో, నిన్ను కన్నా పోతినే బిడ్డ
అడుగుదాబా జరుగుతాబా
అని పక్కలవన్నా పిల్లలానే
పక్కన
అడుగుదాబా
పిల్లలానే అవ్వా
ఆ కొడుకును రేపుతంది, ఆ బిడ్డను రేపింది. వరి కొడుకు నేను అవను పోతానా
అవానో పోతానా బాగిదేరో తానే
బాగిదేరుతంది.
అమ్మమ్మ ఒరి కొడకా బాలరాజా ఓ బిడ్డ రూపం అన్నప్పుడే తల్లి పక్క వండి వండుకున్న ఇద్దరు పిల్లలు దిగున్న దిగులు పాడి వేసిల్లు. గిద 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 తల్లి బేటీ కత్తి కుల సుందరవ్వా పన్నదాని లేసి దిగ్గున్న వేసి అవ్వా ఒరి కొడుకా బాల మహారాజా ఓ బిడ్డ రూపవ్వా అని మమ్మలా వెళ్తానవే.
బాగుర్రి
నీలారి కన్నుల్లా నీకు నీళ్లు తిరుగుతానే అవ్వా, ఎర్రెర్రి సూపులు చూస్తానవే, ఎలగళ్ళు వేసినవే అవ్వా.
నీకేము బాధ వచ్చింది, నీకేము కష్టం వచ్చింది అవ్వా? నీకు నీ అవ్వ వచ్చింది, మీ నాయన వచ్చింది అవ్వా. చచ్చిపోయిన మీ అవ్వ నీకాది గత్తందా, చచ్చిపోయిన మీ నాన్న నీకాది గత్తండా? అవ్వ కడుపులున్న బాధ, కడుపులున్న బాధ
కడపలన్నా బాధ, కడపలన్నా బాధ,
నాతోటి అవ్వా నువ్వు చెప్పే అవ్వో, అవ్వ రావే అవ్వా, గుణ సుందరి దేవి.
నాతోటి అవ్వా, నువ్వు చెప్పే అవ్వా, అవ్వ రావే అవ్వా, గుణ సుందరి దేవి.
కొడుకరారా కొడుకు, కొడుకా బాబాలా, ఓరి కొడుకా, చచ్చిపోయిన నాకవ్వ అదికి రాలేదురా కొడుకు, నా అయ్యా అదికి రాలేదురా.
కొడుకరారా కొడుకా, కొడుకా బాబాలా,
అన్నయ్యా, నేను అవను పోతానా, ఎవల పిలుపు కొడుకు, ఆ పిలుపులందిరాయి, నా బాకిర కొడుకు,
అవ్వను పోతానా, ఎవల పిలుపు కొడుకా, పిలుపులందేనాయి, అవ్వ బాకిల కొడుకా,
బాకి
తీరుతంది.
బాకి తీరుతందు, నీ చెల్లె కొడుకా,
నీ చెల్లె కొడుకు, నీ చెల్లె బైరం కొడుకు,
కొడుకు.
చెల్లె బయట కొడుకా,
అవ్వలేని వాళ్ళ
అవ్వలేని వాళ్ళ.
ఓరి కొడుకా, ఎవరి పిలుపులు అందినైరా, ఇక నేను పోతానా నాయనా, మిమ్మల్ని అవ్వలేని పిల్లలు ఏది పోతానరా.